Hi guys, welcome to my channel Siva 24 Frames. ఈరోజు మనం ప్రభాస్ గారి మూవీ అప్డేట్ గురించి మాట్లాడుకుందాం. Spirit. ఈ Spirit మూవీ గురించి ఒక అప్డేట్ అయితే వచ్చేసింది. ఆ అప్డేట్ ఏంటి మనం తెలుసుకునే ముందు ఫస్ట్ మన ఛానల్ మొదటిసారిగా విజిట్ చేస్తున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో తెలియచేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక మనం ఈ Spirit మూవీ అప్డేట్లోకి వెళ్తే, నిన్న గురువారం నుంచి ఈ మూవీ వచ్చేసి రెగ్యులర్ షూటింగ్ అయితే ప్రారంభమైందనమాట. అయితే ఈ షూటింగ్ ప్రారంభంలో ఒక భారీ యాక్షన్ సీన్తో అయితే మాత్రం ఈ షూటింగ్ అయితే ప్రారంభించారు. దీంట్లో ప్రభాస్ గారిని ఒక కొత్త లుక్తో చూపిస్తున్నారని Sandeep Reddy Vanga గారి నుంచి ఒక సమాచారం అయితే వచ్చింది. తృప్తి ఇందులో హీరోయిన్ మనందరికీ తెలిసిందే. అయితే ఇందులో ప్రభాస్ గారు ఒక పవర్ఫుల్ ఐపీఎస్ క్యారెక్టర్లో అయితే మాత్రం ఆయన పోలీస్ ఆఫీసర్లు అయితే నటిస్తున్నారు. దానికి సంబంధించి ఆయన ఒక పవర్ఫుల్ స్టోరీని సిద్ధం చేశారని ఇంతకుముందే మనం విన్నాం. ఆయన డైరెక్షన్లో ఆ కథ చెప్పకపోయినా కానీ ఒక మంచి పవర్ఫుల్గా ఉంటుంది ఆ స్టోరీ అనేది అయితే మాత్రం మనకైతే ఇన్ఫర్మేషన్ వచ్చింది. దీనికి సంబంధించి రెగ్యులర్ షూటింగ్ అయితే నిన్న ప్రారంభించారు. Sandeep Reddy Vanga గారు ఇంతకుముందు ఆయన చేసిన సినిమాలో కూడా మంచి బ్లాక్ బస్టర్ హిట్ అయితే అయ్యాయన్నమాట. ఎందుకంటే ఆయన టేకింగ్లో కానీ ఆయన సినిమాలో స్క్రీన్ ప్లే కానీ ప్రతిదీ చాలా అయితే చాలా బాగుంటుంది, కొంచెం కొత్తదనంగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో ప్రభాస్ గారిని ఆయన ఎలా చూపిస్తారు, ఎంత పవర్ఫుల్గా చూపిస్తారు, ఆయన దగ్గర నుంచి అభిమానులు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారో దానికి తగ్గట్టుగా వాళ్ళ అంచనాలు అందుకుంటారా లేదా అనేది మనం నెక్స్ట్ దీనికి సంబంధించి కొన్ని పోస్టర్ రిలీజ్ అయినప్పుడు, ఇంకేదన్నా చిన్న గ్లిప్సింగ్ రిలీజ్ అయినప్పుడు అయితే మనం చూడాలి. మొత్తానికి మాత్రం ప్రభాస్ గారిని ఒక కొత్త వేరియేషన్తో ఒక పవర్ఫుల్ క్యారెక్టర్లో Sandeep Reddy Vanga గారు పరిచయం చేస్తున్నట్లయితే మాత్రం మనకి ఒక క్లారిటీ అయితే వచ్చేసింది. వీళ్ళిద్దరు కాంబినేషన్ వస్తున్న ఈ సినిమా ఎలా ఉండబోతుంది అనేది మరికొన్ని రోజులు ఆగితే మనకైతే ఈ మూవీపై అయితే ఒక అప్డేట్ అయితే వచ్చేస్తుంది. ఆల్రెడీ ఇప్పుడు ప్రభాస్ గారు రాజాసాబ్ సినిమా ఆ పనులు అయితే బిజీగా ఉన్నారు. అందులో బిజీగా ఉంటేనే ఈ సినిమా సంబంధించి రెగ్యులర్ షూటింగ్ అయితే మాత్రం ప్రారంభించారు. అందులో ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఈ సినిమా కూడా రిలీజ్ డేట్ అయితే దగ్గరికి వచ్చేసింది. రాజాసాబ్ రేపు జనవరి 7 ఆ మధ్యలో అయితే రిలీజ్ అవుతుంది అనమాట. మేబీ ఈ సినిమా షూటింగ్ జరుగుతున్నా కానీ ఆయన దీనికి సంబంధించిన ప్రమోషన్ పనుల్లో కానీ దానికి సంబంధించిన వర్క్లో కానీ పాల్గొంటారనేది కూడా ఒక సమాచారం. చూద్దాం, మరిన్ని అప్డేట్స్ ఏమన్నా ఈ మూవీ నుంచి వస్తే మాత్రం మనం ఎప్పటికప్పుడు క్లారిటీగా తెలుసుకుందాం ప్రభాస్ గారి మూవీస్ నుంచి. ఆయన ఈ మూవీతో పాటు ఫౌజీ సినిమాలో కూడా నటిస్తున్నారన్న సంగతి మనందరికీ తెలిసిందే. చూద్దాం, మరిన్ని అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. తిరిగి మళ్ళీ రేపు మరొక మూవీ అప్డేట్తో మళ్ళీ మనం కలుసుకుందాం.